అందరికీ జై శ్రీరామ్. ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ ప్రత్యేక వందనాలు. నేను రవీందర్ గౌడ్ మునముంతల, ఛత్రపతి శివాజీ మహారాజ్ మండల్ వ్యవస్థాపక అధ్యక్షుడిని. నేను ఈ ధార్మిక కార్యక్రమాల్లో రెగ్యులర్గా ఉంటాను. అదే కాకుండా రాష్ట్రంలో గోరక్షలో కూడా పనిచేయడం జరిగింది. నేను ఇక్కడ ఏంటంటే గత శివరాత్రి ముందు hanuman chalisa పారాయణ కార్యక్రమాన్ని మొదలు చేయడం జరిగింది. 108 రోజులు మా ఛత్రపతి శివాజీ మహారాజ్ మండల్ టీం వారు అందరం కలిసి రోజు 108 రోజులు hanuman chalisa పారాయణాన్ని మొదలు చేయడం జరిగింది. రేపు 19వ తారీఖు 108 రోజు ముగింపు కార్యక్రమం మన ఉప్పల్ మున్సిపల్ గ్రౌండ్ లో ఘనంగా అంగరంగ వైభవంగా హనుమాన్ భక్తుల గొంతుకలతో 1100 మంది ఏకకాలంలో hanuman chalisa పారాయణం చేయాలని ఒక సంకల్పంతో ఈ hanuman chalisa పారాయణాన్ని భక్తులందరూ, మేము 1100 అనుకున్నాం, కానీ ఈ పదాలు మనం ఉచ్చరించడం వల్ల మనలో ఆత్మవిశ్వాసం, అదే కాకుండా మానసిక ఒత్తిడి నుంచి బయటపడడం, అదే కాకుండా మన మెదడు కూడా చాలా ఎక్సర్సైజ్ జరుగుతుంది. ఇది ప్రాక్టికల్ ఎవరో చెప్తే కాదు, నేను ప్రాక్టికల్ చేయడం జరిగింది. ఈ hanuman chalisa వల్ల సమాజానికి కూడా, దేశంలో జరుగుతున్న ఈ సంఘటనలు చూస్తున్నాం, ఆ సంఘటనల నుంచి మనం అందరం హిందువులందరం ఏకంగా ఉంటే ఏకైక మార్గం hanuman chalisa మాత్రమే. దయచేసి హిందూ బంధువులందరూ రేపు జరగబోయే ఈ 19వ తారీఖున మహాయజ్ఞం ఇది ఉప్పల్ మున్సిపల్ గ్రౌండ్ లో సుమారు వేలాది మంది భక్తులందరూ తరలి వచ్చి ఈ hanuman chalisa పాల్గొనాలి. యువత ముఖ్యంగా, నేను యువతకు ఈ సమావేశం చెప్తున్నా, యువత ప్రతి ఒక్కరు hanuman chalisa అంటే ఏంది ఒకసారి మీరు
గురుస్వామి, అఖిల భారత గోసేవ ఫౌండేషన్ అధ్యక్షుణ్ణి. ఈ మధ్యకాలంలో కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు గోవుతోని, గోవు కోసం ఈ మట్టిని కాపాడాలి, సేవ్ కౌ సేవ్ ఎర్త్ అని దేశవ్యాప్తంగా పాదయాత్రలు చేయడం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక గొప్ప కార్యక్రమం మనందరికీ తెలుసు. హైందవ ధర్మంలో ఎంతో భక్తి శ్రద్ధలతోని హనుమంతుల వారిని కొలవడం అనేది ప్రతి గ్రామ గ్రామాన, అదేవిధంగా గ్రామాలే కాదు, నగరాల్లో కాదు.
పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. అందరికీ జై భీమ్, జై శ్రీరామ్. ఈరోజు ఈ యొక్క hanuman chalisa మహాయజ్ఞ మహోత్సవ పాత్రికేయ సమావేశానికి ఒక దళితు జాతికి చెందిన నన్ను ఆహ్వానించినందుకు ఛత్రపతి శివాజీ మహారాజ్ మండల్ వ్యవస్థాపక అధ్యక్షులు అన్న రవీందర్ గౌడ్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. రవీందర్ గౌడ్ గారు గత కొన్ని నూట సుమారు 100 రోజుల నుండి hanuman chalisa
मैं सूर्या शुक्ला, दक्षिण भारत कान्यकुब्ज ब्राह्मण सभा आयोजन मंत्री के रूप में सेवाएं देता रहा हूं। मैं बहुत ही आभारी हूं यहाँ पर हमारे प्रेस मीडिया और हमारे रवि अन्ना का, जो कि इतना अच्छा कार्यक्रम 1108 लोगों के द्वारा hanuman chalisa का पारायण पाठ करने जा रहे हैं। ऊपर।